మన్మోహన్ సింగ్ మనోడు, మన తెలంగాణకు రాష్ట్ర హోదాను ప్రసాదించిన మంచి పనోడు. ఆరు నూరైనా సరే ఆయన రుణం తీర్చుకోవాల్సిందే అంటోంది రేవంత్ సర్కార్. అత్యవసరంగా అసెంబ్లీని సమావేశపరిచి మన్మోహన్ సేవల్ని స్మరించుకుని ఆయనకు దక్కాల్సిన గౌరవాలపై సీరియస్గా చర్చించింది. కేంద్ర ప్రభుత్వానికి ఒక సిన్సియర్ అపీల్ కూడా చేసుకుంది. ఏమిటది?
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి నేపథ్యంలో రాష్ట్రంలో 7 రోజుల పాటు సంతాప దినాలుగా పాటించాలని నిర్ణయించింది తెలంగాణ ప్రభుత్వం. ఈ సందర్భంగా మన్మోహన్ సింగ్ ను స్మరించుకోవడం కోసం తెలంగాణ శాసనసభ ప్రత్యేకంగా సమావేశమైంది. మన్మోహన్ సేవలతో పాటు తెలంగాణ ఏర్పాటులో ఆయన పోషించిన కీలక భూమికను గుర్తు చేసుకున్నారు సభ్యులు. తొలుత మన్మోహన్ మృతి పట్ల సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టారు CM Revanth Reddy. మన్మోహన్ సింగ్ కు భారతరత్న ఇచ్చి గౌరవించాల్సి ఉందన్నారు. తెలంగాణకు మన్మోహన్ సింగ్ ఆత్మబంధు అని, తెలంగాణతో ఆయన బంధం విడదీయలేందని, తెలంగాణకు రాష్ట్ర హోదా కల్పించిన మానవతావాదిగా తెలంగాణ గడ్డ మీద మన్మోహన్ విగ్రహం పెట్టడం సముచితమని అభిప్రాయపడ్డారు రేవంత్ రెడ్డి.
భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి అత్యున్నత పురస్కారం భారతరత్న ప్రదానం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఈ సభ తీర్మానం చేస్తుంది.
మన్మోహన్ సేవలను తెలంగాణ ప్రజానికం తరతరాల పాటు గుర్తుంచుకునేలా హైదరాబాద్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఆయన విగ్రహం ఏర్పాటు చేయాలని నిర్ణయించింది టీ సర్కార్. సభ్యుల సూచన మేరకు అవసరమైతే చోటును మారుస్తామన్నారు CM Revanth Reddy.
ఎక్కువగా ప్రజలు ఎక్కడైతే మమేకమవుతుంటారో, కలుస్తుంటారో ఆ ప్రాంతంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహం ఉంటే మనందరికీ స్ఫూర్తి నింపిన వాడవుతారు. కాబట్టి ఈ సభలో ఒక నిర్ణయం తీసుకొని ఏ ప్రాంతంలో ఎక్కడ పెడితే బాగుంటుందో మనం తర్వాత అయినా చర్చించుకుందాం. కాకపోతే తెలంగాణ గడ్డ మీద డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహం పెట్టుకోవడం అనేది సముచితమైన.
పౌరులందరికీ ఆహార భద్రత కలిగించేలా ప్రత్యేక చట్టం తీసుకొచ్చిన క్రెడిట్ కూడా మన్మోహన్ కే దక్కుతుందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. భూమి లేని వారికి అటవీ హక్కుల చట్టం పేరుతో మన్మోహన్ ద్వారానే భరోసా దక్కిందన్నారు.
దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎకనామిక్ క్రైసిస్ వచ్చినప్పుడు కూడా, రెసిషన్ వస్తే కూడా ఉపాధి హామీ పథకం ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయల గ్రామీణ ప్రాంతాల్లో సర్క్యులేషన్లోకి రావటం వలన భారతదేశం అటువంటి ఎకనామిక్ రెసిషన్ బారిన పడకుండా కాపాడుకోగలిగామంటే ఆ చట్టమే ఉపయోగపడిందని చెప్పడంలో కూడా సందేహం లేదు అధ్యక్ష.
CM Revanth Reddy ప్రవేశపెట్టిన సంతాప తీర్మానానికి మద్దతు పలికింది ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్. భారతరత్న పురస్కారానికి మన్మోహన్ పూర్తిగా అర్హులన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మన్మోహన్ కేబినెట్లో తమ అధినేత కేసీఆర్ ఏడాదిన్నర పాటు మంత్రిగా పనిచేశారని, మన్మోహన్ హయాంలోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగిందని గుర్తు చేసింది బీఆర్ఎస్ ఎల్పీ. కానీ మన్మోహన్ సింగ్ ప్రతిభను గుర్తించింది తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు అన్న విషయాన్ని మర్చిపోకూడదని హితో పలికారు.
తీర్మానం భారతరత్న అన్నారు, సంతోషం. అదే మాదిరిగా విగ్రహం పెడదామన్నారు, తప్పకుండా ప్రభుత్వం ఎక్కడ వారు నిర్ణయిస్తే అక్కడ మేమందరం కూడా వస్తాం అధ్యక్ష, తప్పకుండా అట్లాంటి కార్యక్రమాల్లో కలిసి పాల్గొంటాం. కానీ పివి నరసింహారావు గారికి కూడా ఢిల్లీలో ఒక మెమోరియల్ ఏర్పాటు చేయాలని చెప్పి శాసనసభ తీర్మానిస్తే మన తెలంగాణ బిడ్డ, మన తెలుగు బిడ్డ, మనవాడు పివి గారికి కూడా సముచితమైన గౌరవం కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి అనే ఒక ప్రతిపాదన కూడా మన శాసనసభ నుండి పోతే బాగుంటుంది. ఎందుకంటే ఢిల్లీలో అందరు ప్రధానమంత్రులకు మెమోరియల్ ఉంది అధ్యక్ష, కానీ ఒక్క పివి గారికి లేదు. అదొక రకంగా మనకు అవమానం, మనకు తీరని లోటు. కాబట్టి ఈ తీర్మానంతో పాటు దాన్ని కూడా జతపరిచి పంపించినట్టయితే తప్పకుండా వారిని కూడా, ఎందుకంటే మన్మోహన్ గారిని రాజకీయాల్లోకి తెచ్చిందే పివి గారు, అట్లాంటి పివి గారికి కూడా ఒక మెమోరియల్ ఏర్పాటు చేయాలని శాసనసభ ఏకగ్రీవ తీర్మానం చేస్తే మన గౌరవం కూడా పెరుగుతుంది.
మన్మోహన్ సంతాప తీర్మానంపై చర్చ సందర్భంగా హరీష్ రావు తెచ్చిన కేసీఆర్ ప్రస్తావనతో సభలో ఆసక్తికర సంవాదం నడిచింది. గౌరవం ఇవ్వనందువల్లే కేసీఆర్ సభకు రాలేదన్నారు హరీష్ రావు.
నేను స్వయాన కేసీఆర్ గారికి ఫోన్ చేసి సభకు రమ్మని నేను రిక్వెస్ట్ చేసిన.
సరిగా ఆ అంశంలోకి పోతే మేము కూడా మాట్లాడాలి సార్. ఈ సభ ఏం గౌరవం ఇచ్చింది సార్? సభలో కేసీఆర్ గారు కేసీఆర్ గారి గురించి మాట్లాడుతున్నారండి.
నేను చెప్పిన మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
సభ సభలాగా నడుస్తలేదు. మీ పిఏసీ చైర్మన్ మీ ఇష్టం ఉన్నట్టు నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ గారిని అడిగి ఆయన గౌరవం ఇచ్చి మీరు పిఏసీ చైర్మన్ నిర్ణయం తీసుకున్నారా? లేదా శాసనసభలో అనర్హత రేట్ విషయంలో మీరు నిర్ణయం తీసుకున్నారా? సభ అట్లా మాట్లాడితే we can deviate, but I don't want to.
debate కాకండి.
అటు సంతాప తీర్మానం సందర్భంగా కాంగ్రెస్ పై నైతిక దాడికి దిగింది బీజేపీ. పీవీకి భారతరత్న ప్రదానం చేసినప్పుడు సోనియా గాంధీ హాజరు కాలేదని, తెలుగువారి పట్ల గాంధీ కుటుంబానికి కనీస గౌరవం లేదని వ్యాఖ్యానించింది బీజేపీ.
సందర్భంగా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది అధ్యక్ష, రాహుల్ గాంధీ గారు న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం వియత్నాం వెళ్ళినట్టు అధ్యక్ష. ఈరోజు ఈ రాష్ట్ర ఈ దేశము ఈరోజు అధ్యక్ష ఈరోజు.
Sir, sir, this is not the apt time.
రైల్వే minister గారు.
I don't want to interrupt, sir. This Santapa Tirmanam, Adhyaksha. We have to pay homage to our departed leader.
చర్చను కేవలం మన్మోహన్ నివాళికే పరిమితం చేద్దామన్న సభా వ్యవహారాల మంత్రి కోరికతో సభ సద్దుమణిగింది. ఉపాధి హామీ, ఆర్టీఐ చట్టాలు మన్మోహన్ ఘనతే అని, సరళీకృత విధానాలతో ప్రపంచంతో పోటీ పడేలా భారత్ను మలిచారని సభ్యులు కీర్తించారు. ప్రపంచమే గర్వించదగ్గ ఆర్థికవేత్తను, గొప్ప తత్వవేత్తను దేశం కోల్పోయిందన్నారు. మన్మోహన్తో తమకు మిగిలిన చిన్న చిన్న జ్ఞాపకాలను చెప్పుకున్నారు.
దేశ ప్రధాని వస్తున్నారు కదా అనే కార్యక్రమంలో టెన్షన్ పడ్డాను అధ్యక్ష. కానీ వారిని చూసిన తర్వాత చూడగానే చేయైతే దండం పెట్టాలన్నంత ప్రశాంతంగా కనిపించినారు అధ్యక్ష.
అంటే ఏకైక ప్రోగ్రాం 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత మన్మోహన్ సింగ్ గారు భువనగిరి సభ అధ్యక్ష. బ్రహ్మాండంగా ఆ సభ చూసి నాతో మాట అన్నాడు అధ్యక్ష, 10 ఏళ్ల కాలంలో నేను ముఖ్య అతిథిగా ఇంత పెద్ద సభ ఎక్కడ నేను ఉద్దేశించి మాట్లాడలేదు అని చెప్పాయి అనే అధ్యక్ష.
దామోదర్ రాజనరసింహ గారు, మేమందరం కూడా మెదక్లో ఎస్సీ ఎస్టీలకు పట్టాలు పంచేటువంటి కార్యక్రమంలో మన్మోహన్ సింగ్ గారితో పాటు ఆ రోజు ఒక మంత్రిగా నేను వేదిక మీద పాలు పంచుకునే అదృష్టం కూడా నాకు దొరికింది.
మన్మోహన్కు భారతరత్న ఇవ్వాలి అన్న తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించాక నిరవధికంగా వాయిదా పడింది తెలంగాణ అసెంబ్లీ.